హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు ఒక బ్రేక్ఫాస్ట్ని మీతో షేర్ చేసేసుకుంటున్నాను నేను. ఇది Mysore bonda అండి. Mysore bonda కోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక రెండు కప్పుల వరకు మైదా పిండి వేసుకుంటున్నాను.
చూడు కలుస్తున్నా, బజ్జీలు వేస్తున్నాను. మైదా రెండు కప్పుల మైదా,
మైదా పిండి బదులుగా గోధుమ పిండి కూడా వాడుకోవచ్చండి. అలాగే ఇందులో ఒక పావు కప్పు వరకు బియ్యపిండి వేసుకుంటున్నాను.
పావు కప్పు బియ్యం పిండి,
బియ్యపిండి వేయడం వల్ల బోండా కాస్త క్రిస్పీనెస్ పెరుగుతుంది.
ఒక కప్పు పెరుగు, రెండు కప్పులు మైదా, ఒక పావు కప్పు బియ్యం పిండి, ఒక కప్పు
అలాగే ఒక కప్పుడు పెరుగు తీసుకుంటున్నానండి. కాస్త పులిసిన పులిసిన పెరుగండి. పులిసిన పెరుగు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే వాటర్ వేసి కలుపుకోవాలి.
మధ్య మధ్యలో వేసుకుని కలుపుకోవాలి.
వాటర్ మొత్తం ఒకేసారి వేసేయకూడదండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. అంటే మనకి కన్సిస్టెన్సీ ఎంతవరకు ఉండాలో అంతవరకు వేసుకోవాలి.
ఒక పావు కప్పు వరకు వాటర్ పడింది.
మరీ జారుగాను కాదు, మరీ ముద్దగాను కాకుండా పర్ఫెక్ట్గా ఉండేలాగా పిండిని కలుపుకోవాలి. పిండిని కలిపిన తర్వాత మనం చేతితో దాన్ని బాగా
ఇలా కాసేపు
తట్టినట్టుగా చేస్తూ ఉంటే బోండాలు స్మూత్గా వస్తాయండి.
బీట్ చేస్తూ ఉండాలి.
దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు చేతితో అలా అంటూ ఉంటే బాగా పిండి కూడా సాఫ్ట్గా అవుతుంది.
పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు ఇందులోనే కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి.
తినే సోడా ఒక పావు స్పూన్ వరకు తినే సోడా వేసుకున్నాను.
అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు తినే సోడా వేసేసుకున్నాను.
దీన్ని బాగా కలిపేసుకుని
వేసేసుకొని బాగా కలిపేసుకుని మూత పెట్టేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి.
దీన్ని మూత పెట్టి ఒక పావు గంట పాటు ఉంచాలి పక్కన.
ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాను. వేడెక్కిన తర్వాత బోండాలు వేసుకుంటున్నాను. చూసారుగా నేను ఏ విధంగా వేస్తున్నానో అదే విధంగా వేసుకుంటే సరిపోతుందండి. One by one one by one వేసేసుకుంటున్నాను నేనైతే. ఆయిల్ మాత్రం మంచి హీట్లో ఉండాలి. మనం వేసినవి కూడా వెంటనే మనం ఏం తిప్పక్కర్లేదండి, వాటికవే పొంగుతాయి, వాటికవే పక్కకి చక్కగా దొర్లుతాయి అన్నమాట. ఇలా వేయడం వల్ల రౌండ్గాను వస్తాయి, సాఫ్ట్గా కూడా ఉంటాయి అన్నమాట అండి. చూసారుగా చక్కగా అలా తిరుగుతూ ఉంటాయి. మనము ఈవెన్గా వేయించుకోవాలి, ఎందుకంటే ఒకవైపు తిరిగిన తర్వాత అదే అలా ఉండిపోతుంది, ఒకవైపు అంతా వైట్ కలర్లో వచ్చేస్తుంది.
వాటికవే తిరిగిపోతాయి. తిరిగిపోయినాయి, తిరగలేదు.
ఆ వైట్ కలర్ రాకుండా మనం తిప్పుకుంటా వేయించుకోవాలి. చూసారుగా కొంచెం కొంచెంగా కలర్ మారుతుంది. ఒకవైపు అంతా తెల్లగా ఉంటుంది, ఒకవైపు మంచి కలర్ వచ్చింది. మళ్ళీ దాన్ని ఆ వైట్ వైపు తిప్పుకొని మళ్ళీ బాగా వేయించుకోవాలి. చూసారుగా మంచి కలర్ అయితే మాత్రం వచ్చినాయండి. ఓకేనండి, బోండాలు రెడీ అయిపోయినాయి. తీసేసి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే Mysore bonda రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.